Let's start. మనం ఈరోజు చికెన్ చేసుకుంటున్నాము. ఈడేంటి చేసుకుంటాను అండి ఓ రేంజ్లో వెళ్ళిపోతున్నాను అనుకున్నారా? పల్లెల్లో అయితే అందరూ ఏదో అనుకుంటారు, అందుకని ఊరికి దూరంగా అడవిలో మంచి స్పాట్ పట్టామన్నమాట. సో మన వాళ్ళు ఆల్రెడీ అక్కడ దిగిపోయి యుద్ధాలు చేస్తున్నారు. ఎంతసేపు రీల్స్ చూడడం, యూట్యూబ్లో చూడడం, వాళ్ళు చేశారు వీళ్ళు చేశాడు అనే కాకుండా మనం చేస్తే ఒక రేంజ్లో ఉంటుంది అనమాట. అదిగో మనం వచ్చేసాము. ఇక్కడ మన వాళ్ళు ఆల్రెడీ బైక్లలో వచ్చేసి సామాగ్రి అంతా స్టార్ట్ చేసేసారు. ఓకే, సో మంచి బావి ఉంది, వాటర్ ఉన్నాయి, మంచి స్పాట్ పట్టారు. ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాము. ఒక్కోడు ఒక్కో పనిలో నిమగ్నం అయిపోయినారు. ఆనియన్స్, ఈయన మంచి పెద్ద ఆయన ఒకడు దొరికాడు మనకు సలహాలు ఇచ్చేకి, కానీ ఈయన చేసేది ఉండదు, మాటలు మాత్రం చెప్తాడు. ఓకే, చికెన్కి వచ్చేసాము. మన వాళ్ళు మంచి స్పైసీగా రెడీ చేస్తున్నారు, కలర్ఫుల్గా ఉందన్నమాట, చూడగానే నోరు ఊరిపోతుంది. ఈయన మన వంట మాస్టరు హాయ్ చెప్తున్నాడు ఏనండి. ఈయన మన వంట మాస్టర్ వాళ్ళన్న ఇక్కడ. ఓకే, ఈయన నాయుడు అని మన ఇంకొక వంట మాస్టరు. ఆయన చికెన్ స్పెషలిస్ట్ అయితే ఈయన రైస్ స్పెషలిస్ట్ అనమాట. ఓకే, రైస్ ఎలాగో మనం చేసుకోలేం కాబట్టి ముద్ద ట్రై చేస్తున్నాం అనమాట. లాస్ట్ టైం మేము చేసుకున్నప్పుడు ముద్ద కోసం, రైస్ కోసం ట్రై చేస్తాం, ముద్ద అయింది. అందుకని ఈసారి ముద్ద కోసం ట్రై చేస్తున్నాము. ఇది రైస్ కాకుండా ఉంటే బాగుంటుంది. ఓకే, ఫైనల్గా మనం క్లైమాక్స్కి వచ్చేసాం. చికెన్ రెడీ అయిపోతూ ఉంది. చూస్తా ఉంటే ఎప్పుడెప్పుడు తిందాం అనిపిస్తుంది. మన వాళ్ళందరూ మీటింగ్ పెట్టారు, ఎప్పుడెప్పుడైతే ఎప్పుడెప్పుడు మేసేద్దామా అని. ఓ పక్క కలుపుతున్నారు, ఓ పక్క చికెన్ కళ్ళ కళ్ళ. మనం టేస్ట్ చేయడానికి వచ్చేసాం అన్నమాట. టేస్ట్ అయిపోగానే మళ్ళీ ఇక్కడికి వచ్చాము. మన వంట మాస్టర్ మంచి స్టిల్ ఇస్తున్నాడు. చికెన్ అంతా బాగుంది కానీ స్మెల్ రావట్లేదు కాబట్టి ఇదంతా చికెన్ మసాలా వేయాలి. సో మన నాయుడు ఇప్పుడు ముద్ద రెడీ చేస్తున్నాడు అన్నమాట. ఫైనల్గా ముద్ద రెడీ అయిపోయింది. అందరం రెడీ అయిపోయాం, కూర్చున్నాం రౌండ్గా. మనవాడు ఒకడు వడ్డిస్తున్నాడు అందరికీ. ఒక పక్క ముద్ద వడ్డిస్తుంటే మరొకడు చికెన్ రెడీ చేస్తున్నాడు. అంతా అయిపోయిన తర్వాత అందరం కూర్చున్నాము. ముద్ద రెడీ అయింది, మంచి ఎర్రగడ్డలు రెడీ అయినాయి. పిల్లగాళ్ళు రౌండ్గా కూర్చున్నాము. ఇంకా మన మాటలు రేంజ్లో ఉంటాయన్నమాట. ఒకడు ఒక స్టోరీ ఎత్తుకుంటాడు తినుకుంటా. ఈయన మన మాస్టరు చాలా కష్టపడినాడు పాపము. ఈయన పెద్ద ఆయన వచ్చినాడు, మంచి మంచి సలహాలు ఇచ్చినాడు. మనతో పాటు కూర్చోమంటే కూర్చోలేను అంటున్నాడు, సపరేట్గా వెళ్ళి కూర్చుంటున్నాడు.
సో ఫైనల్ స్టెప్ స్టార్ట్ అయిందనమాట. ముద్ద చికెన్ విత్ ఆనియన్స్. అందరూ రెడీ అయిపోయారు, స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టోరీ ఎత్తుకుంటారు. ఇంకా ఒక 1 అవర్ అలా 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 గడిచిపోతుంది అనమాట. ఇలా ఆర్గ్యుమెంట్లు చాలా పెద్దగా ఉంటాయి మాట్లాడి తినేటప్పుడు. ఈయన మన నాయుడు మంచి స్మైల్ ఇస్తున్నాడు, అంతగా నచ్చిందేమో. ఫైనల్గా అవుట్పుట్ ఇలా వచ్చిందనమాట. ఇక్కడ విక్టరీ సింబల్ ఇస్తున్నాడు, ఏమో పెద్ద పొజిషన్ మాదిరి ముద్ద చేసిన మన మాస్టర్. సో ఫైనల్గా అందరూ చిల్ అయ్యారు, ఫుల్గా తింటున్నాము. ఎప్పుడు మీరు చూడడమే కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా మనకు ఒక ఇబ్బంది వస్తుంది. అందరూ తినేదేమో తినేశారు. తినేది అయిపోయిన తర్వాత రెడీ చేసిన సామాన్లు కడగడానికి ఒకడు బలి కావాల్సి వస్తుంది అనమాట. ఆ బలి అయ్యేవాడు ఎవరో దగ్గరలో ఇప్పుడు చూద్దాం అనమాట. నాకు తెలిసి నాయుడే అనుకుంటున్నాను. నాయుడు కానీ మన వంట మాస్టర్ కానీ కడుగుతారని అనుకుంటున్నాను. చూద్దాం ఎవరు కడుగుతారు. ఇంకో కడగడానికి రెడీ పోటీ జరుగుతుందన్నమాట. మన వంట మాస్టర్ని బతిమాలుతున్నా కడగమని, వాడు కడిగే రేంజ్లో లేడు. మొత్తానికి యుద్ధం స్టార్ట్ అయింది. ఓకే, వాడు పారిపోయా, వీడు కడుగుతాడు అనుకుంటే వీడు పారిపోతాడు. ఓకే, ఇంతటితో సమాప్తం. Will meet up next video. Tata, bye bye, see you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.